హాయ్ అందరికీ, welcome to Maa indradhanasu. ఈరోజైతే ఈవినింగ్ రొటీన్ అయితే చూపిస్తున్నానండి. ఈవినింగ్ నేను 3:30 కల్లా ఇల్లు అంతా కూడా బయట అంతా కూడా నీట్గా తుడిచేస్తాను. తుడిచేసి ముగ్గుల దగ్గర అయితే మాత్రం చాలా నీట్గా ఉంటుందండి. ఎందుకంటే నేను నా ముక్కుతో పెడతాను, లేదా చాక్ పీస్తో పెట్టి పసుపుతో అలా చేస్తానన్నమాట. రేపు ముగ్గు నేను తుడిచే వరకు అలాగే ఉంటుంది. ఇక్కడైతే ఈవినింగ్ స్నాక్ కోసం అయితే నేను బటర్ వేసుకొని గార్లిక్ ఫ్రై చేశాను, చిన్నగా తరిగినవి ఉల్లిపాయలు, అదేవిధంగా క్యాప్సికమ్, స్వీట్ కార్న్ వేసి ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ నేను పాస్తా అయితే చేస్తున్నానండి. ఆర్గానో వేసాను. ఆర్గానో వేసి కొంచెం మిరియాల పొడి, కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేసాను. వేసి దీంట్లో పాస్తా అయితే వేసేసుకున్నాను. ఆయిల్ అయితే తక్కువ సరిపోతుందండి. మనకి వైట్ సాస్ పాస్తా కాదండి, ఇది నార్మల్గా పాస్తా అయితే చేస్తున్నాను. కావాలి అంటే ఇందులో మీరు టమాటోస్ కూడా వేసుకోవచ్చు, ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. ఇందులో నేను కొంచెం చిల్లీ సాస్ వేసాను. చిల్లీ సాస్ అదేవిధంగా టమాటో అయితే ఇప్పుడు వద్దనుకున్నానండి. కొంచెం నూడిల్స్ ఫ్లేవర్ కోసం నూడిల్స్ మసాలా కూడా వేసాను. వేసి పిల్లలకి మా వారికి ఇచ్చాను, నేను కూడా తిన్నాను. తర్వాత ఈవినింగ్ స్నాక్ అయితే కంప్లీట్ అయింది కదండి. ఇక నేను టీ అయితే పెట్టుకున్నాం అనమాట. ఒక పక్క టీ పెట్టి మరొక పక్క నేను ఏ పనైనా ముందుగానే చేసుకుంటూ ఉంటానండి. పాలు అయితే మధ్యాహ్నం చిక్కగా మరగబెట్టేశాను పిల్లల కోసం. ఈ పాలల్లో బెల్లం వేశాను. తర్వాత హర్షీస్ చాక్లెట్ సిరప్ వేశాను. అంటే పిల్లలకి కొంచెం ఏదైనా మంచిగా తినాలి అనిపిస్తుంది కదండి సండే టైంలో, అది కూడా ఇంట్లో ఉన్నప్పుడు. అందుకనేసి ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఇస్తున్నాను అనమాట. కోకో పౌడర్ వేసాను, హర్షీస్ సిరప్ వేసాను. వేసి దీంట్లో చక్కగా కలిపాను. బెల్లం వేసాం కదండి, పాలు కూడా చిక్కగా ఉంటాయి. కోవా ఉంటుంది కదండి, కోవా తిన్నట్టు ఉంటుందన్నమాట. పాలు చాలా బాగుంటుంది చాక్లెట్ ఫ్లేవర్తో. ఇలా పైన కూడా కొంచెం హర్షీస్ వేసి చక్కగా కలిపేసి పిల్లలకైతే ఇచ్చేసాను. డైలీ నార్మల్గా ఇచ్చినా అప్పుడప్పుడు ఇలా ఇస్తే పిల్లలు ఇష్టపడి తాగుతారు. ఇందులో బెల్లం వేసాము, అన్హెల్దీ ఏమీ లేదు. ఇక్కడ మా టీ అయితే ప్రిపేర్ చేస్తాను. చూస్తున్నారు కదా, కొంచెం స్ట్రాంగ్గా పెట్టుకున్నానండి. ఇంకా మా వారికి నాకు అయితే ఇక్కడ నేను టీ అయితే వేసేసి ఇచ్చేసాను మా వారికి, నేను కూడా తాగేసాను. తర్వాత అయితే నాకు ఎప్పుడు కూడా రెగ్యులర్గా టీ అది తాగిన తర్వాత వెళ్ళి కొంచెం ప్లాంట్స్కి అది వాటర్ వేసేస్తాను. చాలా వీడియోస్లో చూపించాను కదా అని ఈరోజైతే చూపించలేదండి. ప్లాంట్స్కి వాటర్ వేసేసి కొంచెం ఇల్లు అది కొంచెం నీట్గా సర్దేసుకుంటాను. ఇంకా తర్వాత ఇక్కడైతే వెజిటేబుల్స్ ఎక్స్ట్రాది తీసుకొచ్చారండి. తీసుకొస్తే అవి టమాటోస్ అవి చూపించాను కదా షార్ట్స్లోని, అప్పుడే తీసుకొచ్చారు. అన్నీ ఆల్మోస్ట్ సర్దేశాను. ఈ కొత్తిమీర ఒక్కటి మాత్రం నేను తెలుసు కదా మీకు, కరివేపాకు కొత్తిమీర పక్కన వాటర్ వేసి పెడతాను. ఈరోజైతే సర్దుతున్నాను. స్టెమ్స్ లీవ్స్ సపరేట్ సపరేట్గా పెడతాను. 15 డేస్ వస్తుంది. ఇక్కడైతే నైట్ డిన్నర్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. పనులు కొంచెం చేసుకున్న తర్వాత ఇక్కడ 1/2 కప్ శనగపిండికి 1 టేబుల్ స్పూన్ వరకు బియ్యపిండి వేసుకున్నాను. సాల్ట్ వేసాను. అదేవిధంగా కొంచెం గరం మసాలా, ఒక చిటికెడు జీరా పౌడర్. జీరా పౌడర్ మనకి బాగుంటుందండి, అరుగుదలకి బాగుంటుంది. అదేవిధంగా సోడా అది ఏమి వేయనండి, ఇలా కలిపేస్తాను. జస్ట్ కలిపేసి చక్కగా పక్కన పెట్టేశాను. ఇక్కడ మనం బియ్యపిండి వేయకపోయినా పర్వాలేదండి, బియ్యపిండి అన్హెల్దీ కదా. కానీ ఇక్కడ నేను ఎందుకు వేసాను అంటే శనగపిండి చాలా మెత్తగా ఉంది, అందుకని బియ్యపిండి కొంచెం వేసాను. నార్మల్గా అయితే శనగపిండితోనే చేసుకుంటాము. ఎగ్స్ 4 ఆల్రెడీ ముందే బాయిల్ చేసానండి. నైట్ డిన్నర్ కోసం నేను వంటగదిలోని ముందు ఉంటాను కదా, గిన్నెలు అయితే తోముతాను కదా, ఆ టైంలోనే సాయంత్రం ఏ పనులు చేసుకోవాలి అనే దాన్ని బట్టి టమాటోస్ అవి కూడా పక్కన పెట్టేశాను సూప్ చేద్దామని. అదేవిధంగా ఇక్కడ ఎగ్స్ కూడా బాయిల్ చేసి పెట్టేసుకున్నాను. అదేవిధంగా పిల్లల కోసం మిల్క్ బాయిల్ చేస్తాను మధ్యాహ్నం. ఆ టైంలో చేసేసుకున్నాం అనుకోండి, మనం మళ్ళీ మళ్ళీ వంటగదిలో ఉండవలసిన అవసరం లేదు, డిన్నర్ టైంకి వెళ్తే సరిపోతుంది. ఇంకా బజ్జీలు అయితే 4 ఎగ్స్ బాయిల్ చేశాను కదా, 8 బజ్జీస్ అయితే వచ్చాయి హాఫ్ కట్ చేస్తే. ఇక నెక్స్ట్ అయితే సూప్ కోసం అయితే పక్కన టమాటోస్ అయితే బాయిల్ చేస్తున్నాను. మనం ఇలా కొంచెం వెడల్పుగా పెట్టుకున్నాం అనుకోండి కడాయి, ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ అనేది అయిపోతుంది. ఎక్కువగా నూనె మరిగించే అవసరం కూడా ఉండదన్నమాట. ఇలా ఇవన్నీ కూడా ముందుగానే కట్ చేసి పెట్టేసుకున్నానండి. కట్ చేసి పెట్టి కొంచెం నిమ్మకాయ, కొంచెం చాట్ మసాలా, కొంచెం కారం, చిన్న సాల్ట్ కొంచెం వేసేసి బాగా కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత ఇక్కడ ఎగ్స్ అయితే నేను కట్ చేసేసి చక్కగా స్టఫింగ్ పెడుతున్నాను. ఇది కొంచెం హెల్దీ కదండి, మనకి వెజిటేబుల్స్ అవి కూడా మనకి పెడితే బాగుంటుందన్నమాట. ఆయిల్ అది ఉండదు, ఇందులో ఆయిల్ ఉండదండి, ఎందుకంటే సోడా వేయలేదు కదా నేను. ఇక్కడైతే సూప్ ప్రిపేర్ చేసేస్తున్నాను. సూప్కి వచ్చేసరికి టమాటోస్ రుబ్బేస్తున్నాను. దీంట్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ క్రీమ్ వేసాను, ఫ్రెష్ క్రీమ్ వేసాను. కొంచెం ఏంటంటారు సోడిపిండి వేసాను అనమాట. 1 టేబుల్ స్పూన్ వరకు సోడిపిండి వేసాను, కొంచెం సాల్ట్ వేసాను, కొంచెం మిరియాల పొడి వేసాను. వేసి ఇవన్నీ కూడా గ్రైండ్ చేస్తున్నాను. గ్రైండ్ చేసేసి చక్కగా ప్యూరీ అయితే తయారు చేస్తాను అనమాట. ఇప్పుడు దీన్ని మనం సూప్ కింద కన్వర్ట్ చేసుకోవాలి. తగినంత వాటర్ వేసుకొని ఇక్కడైతే సూప్ కోసం గార్లిక్ అయితే కట్ చేస్తున్నాను. చక్కగా సన్నగా గార్లిక్ అయితే కట్ చేసేసుకుంటున్నాను. గార్లిక్ కట్ చేసాను. అదేవిధంగా బటర్ కూడా ఫ్రిడ్జ్లోంచి తెచ్చేసాను. ఇక అన్ని ప్రిపరేషన్స్ అయితే ముందుగా చేసుకున్నాం అనుకోండి, వంట మనకి గ్యాస్ అనేది ఆదా అవుతుంది, చకచకా వంట చేసేసుకోవచ్చు, మనకి ఇబ్బంది ఉండదన్నమాట. ఇక్కడ చక్కగా తవా పెట్టేసి దాంట్లో కొంచెం బటర్ వేసేసి మనం గార్లిక్ ఫ్రై చేసుకోవాలి. నేను బటర్ అది కూడా కొననండి, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను.
గార్లిక్ ఫ్రై అయిన తర్వాత ఈ సూప్ ఏదైతే ఉందో అది మనం వేసేసుకోవాలి. దీంట్లో చాలా వరకు కార్న్ఫ్లోర్ వేస్తారండి సూప్స్లోని. నేనైతే జొన్న పిండి కానీ లేదా రాగి పిండి కానీ వేస్తూ ఉంటాను. అవి ఒకవేళ లేకపోతే ఓట్స్ వేస్తాను, అంతేకాని ఇక కార్న్ఫ్లోర్ అయితే వెయ్యను. అప్పుడప్పుడు రెసిపీస్ కొన్ని కార్న్ఫ్లోర్ లేనిదే అవ్వవు కదా, వాటిలో అయితే వేస్తాను అన్నమాట. అందువల్ల కన్సిస్టెన్సీ చాలా బాగుంటుంది. క్రీమ్ వేయడం వల్ల కన్సిస్టెన్సీ ఇంకా బాగుంటుంది. ఇక సూప్ అయితే 4 మెంబర్స్కి సర్వ్ చేసేసాను. ఎగ్ బజ్జీ కూడా సర్వ్ చేసేసాను. ఇది మా నైట్ డిన్నర్ అండి. నైట్ అయితే ఎక్కువగా ఇక రైస్ అయితే ప్రిపేర్ చెయ్యను. ఓన్లీ గప్పుగడికి మాత్రమే కొంచెం రైస్ అయితే పెడతాను. మేమందరం కూడా ఇక స్నాక్స్ కానీ టిఫిన్ కానీ ఏది కావాలంటే అది పిల్లలకి ఇష్టంగా చేసి పెడతాను. నైట్ డిన్నర్ ఒకటే కదండి కలిసి చేస్తాము. అందువల్ల వాళ్ళకి ఇష్టమైంది ఏదైతే అదే వాళ్ళు అడిగింది పెడతానన్నమాట చేసి. నాకు రెసిపీస్ అవి చేయడం అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. ఏవైనా సరే చెయ్యాలి అనిపిస్తుంది. ఇక్కడ ఎవరికి ఎన్ని కావాలో చూసుకొని పెట్టేశాను. ఇక బజ్జీ అది కూడా. ఇక ఇవన్నీ కూడా అందరిమీ కూడా సర్వ్ చేసుకొని తినేసామన్నమాట. తినేసిన తర్వాత ఇక మన ఇంట్లో గిన్నెలు అవి ఉంటాయి కదండి, గిన్నెలు అవి అన్నీ కూడా ఇప్పుడైతే తోమేస్తున్నాను. ఎప్పటికప్పుడే తోమేస్తానండి, కానీ ఈరోజైతే పిల్లలతో కొంచెం స్పెండ్ చేస్తానన్నమాట సండే అయితే. అందువల్ల గిన్నెలన్నీ ఉండిపోయి, లేకపోతే ఎప్పటికప్పుడే తోమేస్తాను. ఇంట్లో అంటే సింగిల్గా ఉంటాను కదా, అన్నీ చేసేసుకుంటాను. ఇప్పుడైతే సండే కదా, అందువల్ల నేను చేసేసుకున్నాను. కంపల్సరీ నైట్ మాత్రం అన్నీ కూడా క్లీన్ చేసిన తర్వాతే పడుకుంటానండి, ఎంత టైం అయినా సరే. ఎందుకంటే మార్నింగ్ లేవగానే నాకు ప్రశాంతంగా పీస్ఫుల్గా అనిపించాలి. ఏ పనైనా సరే మనం ప్రీ ప్లాన్డ్గా చేసుకున్నాం అనుకోండి, మనకి ఏమీ ఇబ్బంది అనిపించదు. నైట్ చక్కగా పనులన్నీ చేసేసుకుంటానండి. చేసేసుకొని మనం ఒక అగరబత్తి హాల్లో వెలిగిస్తాను. ఇక కిచెన్లో అయితే ఏమి చేయను, ఎందుకంటే హాల్లో వెలిగిస్తే అంతా కూడా అరోమేటిక్గా ఉంటుందన్నమాట. మంచి స్మెల్ పీస్ఫుల్గా ఉంటుంది. ఇదంతా కూడా వేసేసి చక్కగా నేను ఇలా డీప్ క్లీనింగ్ అయితే సండే, అదేవిధంగా వెడ్నెస్డే ఎక్కువగా చేస్తూ ఉంటానండి డీప్ క్లీనింగ్స్. ఒక్కొక్కసారి సాటర్డే కూడా చేస్తూ ఉంటాను. ఈ 3 డేస్ మాత్రం చేస్తూ ఉంటాను క్లీనింగ్స్ అయితే, కిచెన్ క్లీనింగ్ అనమాట. ఇలా అంతా చేసేసి కొంచెం పసుపు కుంకుమతో బొట్లు పెట్టాను. క్లీనింగ్ చేస్తే మాత్రం తప్పకుండా ఇలా పసుపు కుంకుమతో బొట్లు, అదేవిధంగా స్వస్తిక్ పెడతానండి. పెట్టి ఇలా చేసుకుంటాను. మీరు ఎలా చేసుకుంటారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
చూసారు కదా, ఇక ఈరోజు బ్యాటర్స్ అవి ఏవి రుబ్బనండి, ఎందుకంటే ఆల్రెడీ సాటర్డే అన్నీ కూడా చేసేసుకుంటాను కనుక ప్రాబ్లం ఏమి ఉండదు. సాటర్డే అన్నీ చేసేసుకోవడం వల్ల ఇక రేపు బ్రేక్ఫాస్ట్ కోసం ఇంకా వెతకవలసిన అవసరం ఉండదండి. పిల్లలకి ఏది కావాలన్నా వెంటనే చేసి పెట్టేసుకుంటాను. సండే ఇలా అన్నీ చేసుకుంటాం కనుక మనం చక్కగా మేనేజ్ చేసుకుంటూ పనులు వెళ్ళామనుకోండి, మనకి stress అనేది ఉండదన్నమాట మెయిన్గా. చూసారు కదండి, ఈ విధంగా నా నైట్ ఈవినింగ్ రొటీన్ ఉంటుంది. మీరు ఎలా చేసుకుంటారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇందులో మీకు ఏది నచ్చిందో కూడా కామెంట్ చేయండి. మరొక చక్కటి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం.